The universe best kitty party ఆధ్వర్యంలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరిగాయి.
The universe best kitty సభ్యురాలు దూలం అలివేలు మంగతాయారు డీమార్ట్ జంక్షన్ దగ్గర గల తమ ఇంట్లో సెప్టెంబర్ ఐదు గురు గురు దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సూద వెంకట దుర్గ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుమరాపురం పిఠాపురం మండల ఉపాధ్యాయులు పండ్రంగి మధులత భాష్యం బ్లోజమ్ స్కూల్ సన్మానం చేసి శాల్వాతో సత్కరించారు. అనంతరం కిట్టి పార్టీ మెంబర్ అలివేలు మంగతాయారు మాట్లాడుతూ టీచర్స్ డే సందర్భంగా the best kitty party సభ్యులంతా కలిసి తమ గ్రూప్లో ఉన్న గురువులను గౌరవించుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమానికి సహకరించిన తమ గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో university the best kitty party సభ్యులు పాల్గొన్నారు.
మా కిట్టి తరపున మా ఇంట్లో టీచర్స్కి సన్మానం చేస్తున్నామండి. ఈరోజు టీచర్స్ డే తరపున the universe best kitty అని మాది మాకు ఈ అవకాశం వచ్చింది. టీచర్స్కి సన్మానం చేసే, గురువులకి పూ గురు పూజోత్సవం చేసే అవకాశం మా కిట్టి మెంబర్స్ అందరికీ వచ్చినందుకు నేను చాలా సంతోషంగా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఇప్పటి వరకు గేమ్స్ అవి పెట్టుకుని సరదాగా ఎంజాయ్ చేసాం. ఆ, మధులత మేడము ఆ, భాష్యం బ్లూమ్స్ స్కూల్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేస్తున్నారు. అలాగే దుర్గా ఆ, దుర్గ గారు ఆ, పిఠాపురం మండలం కుమార్పురం గ్రామంలో జడ్పిహెచ్ స్కూల్ హై స్కూల్లో హిందీ టీచర్గా చేస్తున్నారు. వారిద్దరికీ మేము ఈరోజు సన్మానం చేస్తున్నాం.
అమ్మాజీ గారు అవి గిన్నె.
మేడం గారు, అమ్మాజీ గారు, మీరు కొంచెం ఓకే మేడం.
కొంచెం కొంచెం తీసుకో.
ఇలాగా. అది వెళ్తానే.
ఏమండి అందరూ సీరియస్గా ఉన్నారు?
గురువుల దగ్గర ఉన్నాం కదా.
ఆ?
గురువుల దగ్గర ఉన్నాం కదా.
భయమా?
మీ అందరం చేసి మాకేదో ఉంది.
లో జెడ్పీ హై స్కూల్లో హిందీ పండిట్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ the best universal best kitty party తరఫున నేను ఈ అవార్డు, నేను ఈ సన్మానం అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మాజీ గారు నాకు చాలా కాలం నుంచి తెలుసు, ఒక మంచి ఫ్రెండ్ కూడా. నన్ను గుర్తుపెట్టుకొని ఇప్పటికి కూడా ఆమె నన్ను ఇన్వైట్ చేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అయితే ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది అన్ని వృత్తుల్లోకి కూడా చాలా గొప్పదనే చెప్పాలి. ఎందుకంటే ఒక డాక్టర్నైనా, ఒక లాయర్నైనా, ఒక ఇంజనీర్ అయినా తయారు చేసేది ఉపాధ్యాయులే. పిల్లల భవిష్యత్తు కూడా తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుంది. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు నేను చాలా గర్విస్తాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా ఇష్టం. అందువల్ల ఏంటంటే ఉపాధ్యాయునిగా నేను సెటిల్ అయ్యాను. అంతేకాకుండా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవం చేసుకోవడం ఇంకా గర్వం గర్వకారణం. ఎందుకంటే ఆయన ఒక ఉపాధ్యాయునిగా ఉంటూ ఉపాధ్యాయ వృత్తిలో మొదట కొనసాగారు. అది మా అందరికీ చాలా గర్వకారణం. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ బా ఒక దేశానికి రాష్ట్రపతి అయ్యారు, ఉపరాష్ట్రపతి అయ్యారు. అలాగే ఆయన గొప్ప తత్వవేత్త. విద్యార్థులను చాలా ప్రేమగా ఆయన చూసేవారు. ఆయన ఉపాధ్యాయ విద్యార్థులందరూ కూడా మాస్టర్ మీకు మేము సన్మానం చేయాలి, మిమ్మల్ని మేము గౌరవించుకోవాలని అడిగినప్పుడు నా నాకు సన్మానాలు కాదు, నా పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోండి అని చెప్పడం జరిగింది. అది నిజంగా చాలా చాలా మా అందరి ఉపాధ్యాయుల అదృష్టం అని భావిస్తున్నాను. ఇలా ఈరోజు ఈ సన్మానం అందుకోవడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీరందరికీ కూడా thanks చెప్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు మధులత అండి. ఉపాధ్యాయ సంద దినోత్సవ సందర్భంగా యూనివర్సిటీ యూనివర్సల్ బెస్ట్ కిట్టి వాళ్ళు నాకు ఈరోజు సన్మానం నిర్వహించారు. అమ్మాజీ గారు నాకు చాలా మంచి స్నేహితురాలు. వీళ్ళందరూ కూడా నాకు గురువుగా గుర్తించి నన్ను ఇరవై రెండేళ్ళుగా నేను టీచింగ్ వర్క్లో ఉన్నాను. కానీ నన్ను ఒక గురువుగా గుర్తించే సన్మానం అందుకోవడం అనేది నేనైతే మర్చిపోలేకపోతున్నాను. నాకైతే హ్యాపీ టీయర్స్ వస్తున్నాయి actually. Thank you so much అండి. గురువుగా ఉండడం ఒక అదృష్టం. చాలా చెప్పాలంటే చాలా అదృష్టం చేసుకోవాలండి. పిల్లలకి చెప్పడం అని కాదు కానీ పుస్తకాలు చూసి చెప్పడం కాదండి, గుండె లోతుల్లో చెప్పుకురావాలి పిల్లలకి. ఏదైనా వాళ్ళకి ఒకసారి చెప్పామంటే వాళ్ళకి గుర్తుండిపోవాలి, అలా చెప్పాలండి. అది నేను ఒక గురువుగా నేను ఆశించి నేను అవలంబిస్తున్న పద్ధతి ఇది. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మనం జరుపుకుంటున్నాం ఉపాధ్యాయ దినోత్సవం అన్నది. ఆయన మనకి భారత ఉపరాష్ట్రపతిగా చేశారు మొదటిసారి, రెండోసారి ఉప రాష్ట్రపతి అయ్యారు. ఆయన గురించి చెప్పడం అనేది, ఆయన ఫిలాసఫీలో ఎంఓ చే ఎంఏ చేశారు. ఆయన చాలా గ్రేట్ పర్సన్. ఆయన ఈరోజు ఆయన గుర్తు ఆయన పుట్టినరోజు సందర్భ పురస్కరించుకొని మనందరం ఆయన జన్మదిన జన్మదినం గుర్తుపెట్టుకొని ఈరోజు మనం గురువులకి గుర్తించి ఇంత అందరికీ సత్కారాలు సన్మానాలు చేస్తున్నారంటే అందుకనే గురువుగా మాకు అదృష్టం, చే చేయడానికి వాళ్ళకి అదృష్టం ఉండాలి.
Thank you so much అండి.
తీసుకోవాలి.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన తెలుగు కుటుంబంలో పుట్టిన మూలంగా మన విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేశారు. ఎన్నో దేశాల్లో ఆయన అంతా తిరిగి అందరూ కూడా అన్ని విశ్వవిద్యాలయాల నుంచి ఎంతో గౌరవప్రదమైన అవార్డుల్ని ఆయనకు అందజేశారు. అటువంటి ఉత్తములు పుట్టినరోజుని ఈ రోజుని మా ఇంట్లో జరుపుకుంటున్నామంటే గురువులకి మాకు చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. ప్రతి విద్యార్థి కూడా ఈ గురువులు వాళ్ళని ఎంతో పైకి తీసుకురావాలని, తీర్చిదిద్దాలని వాళ్ళకి ఎంతో ఉంటుంది. అలాగే ముందు ముందు పైకి ఎంతో ఉన్నతులైన చేసినందుకు వారికి మేము కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేమందరం కూడా గురువుల దగ్గర చదువుకున్న వాళ్ళమే. ఈ రోజున ఇంతటి వాళ్ళు అయ్యామంటే వాళ్ళ గురించే, గురువుల గురించే. తల్లిదండ్రుల తర్వాత గురు గురువులే ఇంపార్టెంట్. వాళ్ళ గురించే మేము ఇంతటి వాళ్ళని అయ్యాం ఈ రోజున. అందరికీ ఈ విధంగా మేము ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు. Thank you.